రష్యా నుంచి చమురు కొంటున్నామనే ఉద్దేశంతో భారతదేశంపై అమెరికా విధించినటువంటి యాభై శాతం సుంకాల గురించి అయితే ఇప్పుడు ఐక్యరాజ్య సమితి యుఎస్ మాజీ రాయబారి నిక్కీ హేలీ అయితే విమర్శించారు. ఇంతకుముందు కూడా ఆవిడ ట్రంప్కి అయితే గట్టిగానే ఇచ్చారు. ఇప్పుడైతే చాలా విషయాలు చెప్పారు ఆవిడ భారతదేశం గురించి. చాలా అంటే చాలా తొందరగా ప్రపంచంలో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం భారతదేశం. రెండు వేల ఇరవై మూడులోనే చైనా కంటే తన జనాభాని మించిపోయింది. అంతేకాకుండా ఇప్పుడు మధ్య ప్రాచ్యంలో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి దేశం భారతదేశం. అలాగే యుఎస్ చెందినటువంటి మిత్ర దేశాలతో సైనిక సంబంధాలు నిలుపుతున్నటువంటి దేశం భారతదేశం. చైనా లాంటి ఆధిపత్యం కోరుకుంటున్నటువంటి దేశాన్ని అణచాలంటే భారతదేశం యొక్క స్నేహం, అలాగే భారతదేశంతో మంచి సంబంధాలు ఉండాలంటూ నిక్కీ హేల్ అయితే గట్టిగానే అమెరికా అధ్యక్షుడికి అయితే ఇచ్చారు. పైగా రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్కి యాభై శాతం సుంకాలు విధించడం, అదే దేశం దగ్గర చమురు కొంటున్నటువంటి చైనాకి ఎటువంటి ఆంక్షలు లేకుండా సడలించడం అనేది ఇది ఒక ద్వంద్వ వైఖరిగా ఆమె అయితే చెప్పారు. అంతేకాకుండా ఇదొక ఆ దౌత్య సంబంధాలు దెబ్బతీసే విధంగా ఉందంటూ కూడా ఆవిడైతే చెప్పడం జరిగింది. న్యూఢిల్లీతో ఎంత వీలైతే అంత తొందరగా వివాద పరిష్కారం చేసుకుని స్నేహ సంబంధాలు మొదలు పెట్టాలి. ఇంకా ఆలస్యం అవుతూ ఉంటే న్యూఢిల్లీ మనల్ని వదులుకునే అవకాశం ఉంది. కానీ మనకు మాత్రం న్యూఢిల్లీ కావాలి, లేదంటే మాత్రం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అమెరికా ఉత్పత్తి చేయలేనటువంటి చవకైన ఫోన్లు, నూలు వస్త్రాలు అంటే దుస్తులు, అలాగే సౌర విద్యుత్ ఫలకలు, వీటన్నింటినీ కూడా అమెరికా కావాలంటే భారత్ మాత్రమే సరఫరా చేయగలదు. లేదంటే ఆ యొక్క మార్కెట్ని చైనా తీసుకొని ప్రపంచంపై ఆధిపత్యం చలాయించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు భారత్ మాత్రమే చైనాని కంట్రోల్ చేయగలదు. అలాంటి అవకాశాన్ని వదులుకోవడం అనేది ఇది ఒక మూర్ఖత్వం అంటూ ట్రంప్ ప్రభుత్వాన్ని అయితే కడిగి పారేశారు ఆమె.